అంతమందితో చేశారు కానీ ఒక్కళ్ళతో మిస్ అయ్యారు.
<laughs> తెలుసండి మీరు ఎవరిని అడుగుతున్నారని.
ఎవరు చెప్పండి?
మా మెగాస్టార్ chiranjeevi గారు. అది అదొక్క అసంతృప్తి ఉందండి ఆర్టిస్ట్గా, అదొక్కటి ఉంది. అంటే
ఎందుకంటే ఆ టైంలో ఆయనతో చేయడానికి అవకాశం రాని హీరోయిన్ మీరు ఒక్కరే.
అవకాశం వచ్చిందండి, వచ్చిందండి.
సౌందర్య చేసింది వచ్చిందా?
నాకు అవకాశం రాలేదు. నా నేను ఎప్పుడు ఆయన్ని జపిస్తూ ఉండేదాన్ని కదా, ఎలా దేవుడిని జపించేదాన్నో అలాగా నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో ఆయన మన రాధా గారి సినిమాలు, విజయశ విజయశాంతి గారు పక్కన చేసిన సినిమాలని ఎక్కువ చూసేదాన్ని. నాకు chiranjeevi అక్కడే నేను chiranjeevi chiranjeevi గారు ఫ్యాన్ అయ్యాను. అసలు ఆ chiranjeevi గారు అంటే ఇంకా పిచ్చి, సినిమా ఎంత పిచ్చో అంతే పిచ్చి నాకు chiranjeevi గారు అంటే.
ఓకే.
ఇంకా నేను నా రొ రొమాన్స్ నేను సాంగ్ ఏదైనా నేను డ్రీమ్లో ఇలా ఊహిస్తానంటే అది chiranjeevi గారు పక్కనే
అంటే హీరోయిన్ తీసి మీరు వెళ్ళిపోతారా?
నా నేను వెళ్ళిపోయేదాన్ని వెళ్ళిపోయేదాన్ని ఇలా నేను అక్కడ చేస్తే ఎలా ఉంటుందని అలా వెళ్ళిపోయేదాన్ని. సో అలా ఒక డ్రీమ్ నాకు ఉండేదన్నమాట. అది నాకు నిజమైంది కూడా. నేను నాకు నిజంగా దొరుకుతుంది అనుకోలేదు. బట్ నాకు ఆఫ్టర్ శుభలగ్నం రిక్షావాడు సినిమా, ఆ సినిమాకి నేను ఫస్ట్ నా అడిగారనమాట, డేట్స్ కూడా తీసుకున్నారు.
ఓకే.
మళ్ళీ ఒక ఒక షూట్కి షూట్కి వెళ్ళాక ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉన్నప్పుడు నేను chiranjeevi గారితో మాట్లాడాను కూడా. నేను ఆ టైంలో షూట్కి వెళ్తున్నా అన్నీ తెలుసు, సౌందర్యకి తెలుసు. సౌందర్య కూడా చాలా హ్యాపీ, ఎందుకంటే సౌందర్య కూడా ఉంది ఆ సినిమాలో, నేను సౌందర్య ఇద్దరు చాలా హ్యాపీ, మేము మన ఇద్దరు మళ్ళీ కలిసి చేస్తున్నామే అని.
అవును.
నేను బెంగళూరు షూట్కి వెళ్తే తను ఫోన్ చేసింది నాకు. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత, వన్ వీక్ తర్వాత ఏమైందో తెలియదండి. నగ్మా గారు అని ఇది ఫోటో దీంట్లో చూసా, ఏదో ఒక పత్రికలో చూసాను. తర్వాత మా మేనేజర్ చెప్పారు, లేదమ్మా ఇలాగా మనం లేదు ఏము అంటే డైరెక్టర్ చేంజ్ అయ్యారు అక్కడ.
కోదండరామరెడ్డి గారు చేయాల్సిన సినిమా కోడి రామకృష్ణ గారు వచ్చారు.
కోదండరామరెడ్డి గారు చేయాల్సిన సినిమా కోడి రామకృష్ణ గారు ఎవరు చేశారు.
ఎగ్జాక్ట్లీ.
సో అక్కడ
కోదండరామరెడ్డి గారు భార్గవ్ ఆర్ట్స్కి వెళ్ళారు మాతో పెట్టుకోక సినిమాకి.
వెళ్ళారు. అప్పుడు షఫల్ అయ్యేప్పటికీ అక్కడ ఏం జరిగిందో తెలీదు, నిజం నాకు తెలియదు, దేవుడికే తెలియదు తెలుసు.
షఫుల్ అయ్యారు డైరెక్టర్స్.
నేను మారాను అనమాట. సో చాలా అసంతృప్తి. ఇంకా అదే ఫస్ట్ టైం నేను అప్పుడు అంటే చాలాసార్లు నేను హీరోయిన్ అవ్వలేదని ఏడ్చాను, chiranjeevi గారి సినిమా దొరకలేదని సెకండ్ టైం ఏడ్చాను నేను.
ఓకే.
<laughs> అంటే ఈయన పక్కన చేయలేదు అనే ఒక ఏడుపు అప్పుడు వచ్చిందనమాట.
అదే జీవితాంతం అది ఉండిపోయింది, ఉండిపోతుంది కూడా.
అది జీవితాంతం అలా ఉండిపోయిందండి, ఉండిపోతూ ఉంటుంది ఇంకా, ఎందుకంటే ఇంకా దానికి ఇంకా ఆప్షన్ లేదు మళ్ళీ నెక్స్ట్.
ఎందుకంటే ఏమైనా రాబోయే రోజుల్లో ఏదైనా సిస్టర్ క్యారెక్టర్ లేకపోతే ఇంకే.
సిస్టర్ క్యారెక్టర్ కూడా వచ్చిందండి, నేను చేయలేదు.
అయ్యో
స్టేట్ ఎవరు మన ఖుష్బు గారు చేశారు. ఏ సినిమా అండి అది?
స్టాలిన్, Stalin నాకు అడిగారనమాట.
Stalin. ఓకే.
అడిగారు. నేను నేను సిస్టర్ రోల్ నేను చేయను. నేను ఊహించుకోలేను అసలు ఆయన పక్కన అసలు అని నేను చేయనని చెప్పాను. మురుగదాస్ డైరెక్టర్. అవును.
Murugadoss director.
అడిగారండి, నేను చేయనన్నా. ఎందుకంటే నాకు చిన్నప్పటి నా డ్రీమ్ హీరో అయినా నేను అసలు చేయలేను నేను అని చెప్పాను.
అన్నయ్య అని పిలవడం చాలా కష్టం.
అసలు అసలు అస్సలు నా వల్ల కాదు, ఆ ఇమాజిన్ కూడా చేయలేను నేను. నా డ్రీమ్ హీరో అలాగే ఉండిపోని, నేను నేను చేయనని చెప్పేసా.
ఓహో, చాలా గ్రేట్ డెసిషన్ అది.
అప్పుడు ఖుష్బు గారు చేశారు. నిజంగా నేను చేయలేదండి.
అది కూడా గ్రేట్ డెసిషన్.
అవును, గ్రేట్ డిసిషన్.
ఆ కన్విక్షను.
నేను అస్సలు నేను కుదరలేదు, నేను కుదరదే కుదరగాక కుదరదన్నాను. చాలా ఒక టెన్ టైమ్స్ ఫోన్ ఫోన్ చేశారు, నేను చేయనని చెప్పాను.
చాలా గట్స్ కావాలి chiranjeevi గారి పక్కన చేయనని చెప్పడానికి.
అంటే chiranjeevi గారు పక్కన కదండి,
అదే మీ ఫీలింగ్ కరెక్ట్. ఎందుకంటే నేను హీరో, నా హీరోని నేను అన్నయ్య అని పిలవలేను నేను.
నా ఫీలింగ్ అండి. అస్సలు ఛాన్సే లేదు. ఎప్పుడు ఇప్పుడు
నాకు ఇప్పటికీ గుర్తు, మీరు అన్నపూర్ణ స్టూడియోలో chiranjeevi గారు ఒక సెట్లో షూటింగ్ చేస్తున్నప్పుడు మీరు పక్క సెట్లో షూటింగ్ చేస్తూ కలవడానికి వస్తామని వచ్చారు ఒకసారి మీరు.
అవును అవును. ఇప్పుడు రీ రీసెంట్గా మన కె విశ్వనాథ్ గారు ఫంక్షన్ జరిగింది, ఆయన పోయిన తర్వాత శ్రద్ధాంజలి చేసి.
అవును,
అప్పుడు ఆ ఫంక్షన్ నేను వెళ్ళాను, ఎందుకంటే నేను ఆయన సినిమా చేశాను కదా, శుభ సంకల్పం.
చేశారు, శుభ సంకల్పం చేస్తారు
అప్పుడు chiranjeevi గారు మెయిన్ అక్కడ వచ్చారు. chiranjeevi గారే అది జరిగింది, ఆర్గనైజేషన్ ఆయన ఆయన తరఫునే జరిగింది. సో chiranjeevi గారు వస్తే నాకు అసలు ఆ ఫంక్షన్కి వెళ్ళిన సంతోష పక్కన chiranjeevi గారు చూసాను, మళ్ళీ చూస్తున్నానని నేను ఆయన చూసినప్పుడంతా నేను మళ్ళీ ఆ చిన్న పిల్ల చిన్నప్పుడు ఆ ఫ్యాన్ ఎలా ఫీల్ అవుతారో ఫీల్ అయిపోతుంటాను. నేను ఆర్టిస్ట్గా మర్చిపోతుంటాను నేను. సో అక్కడ వెళ్ళి స్టేజ్కి వెళ్ళిన తర్వాత అందరూ ఫొటోస్ తీసుకొని, నేను అందరూ గ్రూప్ తీసుకున్నారు, నేను మళ్ళీ వెళ్ళి సార్ ఒక్క ఫోటో తీసుకుంటాను సార్ అన్నాను. రా రా రామ్మ రామ్మ అని తీసుకు నేనైతే ఎంత అప్పుడు ఫీల్ అయ్యానంటే, నేను ఒక ఫ్యాన్, నాకు నచ్చిన హీరోతో తీసుకున్నానని ఒక నేను ఇష్టపడి నాకు నచ్చి తీసుకున్న ఒక ఏకైక హీరో chiranjeevi గారు.
chiranjevi గారు. అంటే ఆయన ఈ సచ్ ఎ ఫినామినల్ హీరో. మీరు అలాగే ఫ్యాన్స్ లాగా ఉండిపోయారు అప్పటి నుంచి ఇప్పటి వరకు.
అవునండి.
ఇప్పుడు మళ్ళీ కొత్త generation.
అంటే అందరు హీరోస్తో తీసుకుంటున్నాను ఇప్పుడు. ఇప్పుడు చేస్తున్నప్పుడు అందరూ హీరోస్తో నేను తీసుకుంటా పర్సనల్గా, అది that's different.
Of course that's a different thing.
But నాకు ఇష్టపడి chiranjeevi గారు పక్కన తీసుకుని ఇలా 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 చేసి ఇలా తీస్తుంటే అసలు మళ్ళీ ఆ back to twenty five years back వెళ్ళిపోయాను అనమాట.
అదే కలల రాకుమారుడు. అదే అదే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడే ఎంతో పొంగిపోతున్నారు, అది అది గుర్తు తెచ్చుకుని.
అవునండి. అంటే అది ఇష్టం నాకు. అంటే ఆయన ఏమో మరి తెలీదు, ఆయన యాక్టింగ్, ఆయన డ్యాన్స్ స్టైలు ఇప్పుడు కూడా అలాగే చేస్తారు ఆయన. అసలు రీసెంట్గా సినిమా చూశాను, వాల్తేరు వీరయ్య.
వాల్తేరు వీరయ్య
అసలు ఆ హీరో గారు ఎంత అసలు ఛాన్సే లేదు.
రెడీ అవ్వాలి మరి మీరు.
ఎవరు ఎవరు నేను అవును, వెళ్తాను వెళ్తానండి అసలు మిస్ అసలు.
బాలాశంకర్ దగ్గరలోనే ఉంది, బాలాశంకర్ రిలీజ్ దగ్గరలో ఉంది, ఆగస్టు పదకొండు. చాలా హైలీ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్.
అవును
చాలా అది మనకు అక్కడ వేదాళం తమిళ వేదాళం కదా తెలుగులో, అక్కడ పెద్ద హిట్.
అవును.
ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇక్కడ కూడా ఉన్నాయి ఇప్పుడు.
అదే.
ఇప్పుడు జనరల్గా అంటే మీరు ఎప్పుడు క్లాసిక్ క్యారెక్టర్సు, ఇంపార్టెంట్ రోల్సే చేశారు. గ్లామర్ వైపు అసలు ఎప్పుడు పోలేదు మీరు. రమ్యకృష్ణ గారు చేశారు, కొంతలో కొంత సౌందర్య కూడా చేసింది. మీరు అసలు అటు పక్కకే పోలే.
పోక పోలేదంటే నాకు స్టార్టింగ్ నుంచి దొ ఇప్పుడు జంబలకిడి పంబలో మాస్ క్యారెక్టర్ అండి నేను చేశాను. తర్వాత ఏంటో మిస్టర్ ఆఫ్టర్ ఇమ్మీడియట్గా నాకు మిస్టర్ పెళ్ళాం దొరికింది. మిస్టర్ పెళ్ళాం తర్వాత చూసారంటే ఇంకా టోటల్గా అన్నీ టోటల్గా హోమ్లీ క్యారెక్టర్స్ దొరికింది నాకు.
అవును
ఒకవేళ నేను ఆ ఫేస్ నా నా బాడీ స్ట్రక్చర్ అలా సెట్ అవుతుందేమో కానీ అందరూ ఆమని అంటే ఇలా ఉంటేనే బాగుంటుంది, శారీ కట్టుకుంటేనే అందంగా ఉంటుందని. సో నాకు అలా బ్రాండ్ వేస్తారనమాట.
అవును, అప్పట్లో జయసుధ గారికి ఉండేది అది.
అంతే. జయసుధ గారికి ఎలా ఉండేది,
ఆవిడెప్పుడు మాస్ అంటే అడవిరాముడు అవన్నీ చేశారు కానీ బట్ సహజ నటి అని ఒక ముద్ర వేసి ఆవిడ్ని అలా పక్కన పెట్టారు.
మాస్ క్యారెక్టర్ చేశారు. అవును.